Hello viewers, welcome and welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ చాలా స్పెషల్. బట్ ఈ వీడియో నేను షూట్ చేసి ఆల్మోస్ట్ 1 వీక్ దాటిపోయింది. ఇప్పటికీ కుదిరిందనమాట వీడియో ఎడిటింగ్ చేసుకొని నేను మీతో షేర్ చేయడానికి. సో ఈ అమ్మ ఎక్కడికి రెడీ అయిపోయింది అనుకుంటున్నారా? ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఫాలోడ్ బై నేను నెక్స్ట్ డే నేను మా నాన్నమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను అనమాట. సో ఈరోజు ఆఫ్టర్నూన్ అంటే ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయింది అన్నాను కదా, నేను స్టార్ట్ అయింది మండే అనమాట. మండే మధ్యాహ్నం నేను లంచ్ అది ఫినిష్ చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. సో లంచ్ తినేసి వెళ్ళాం కాబట్టి కొంచెం సేపు ఆగిన తర్వాత ఇంకా మా పిల్లలైతే డాబా మీదకి వెళ్ళి ఆడుకోవాలని స్టార్ట్ అయ్యారు. సో ఇంకా డాబా మీదకి వెళ్ళి ఇక్కడైతే పిల్లలు అంతా ఆడుకుంటూ ఉన్నారు. నేనైతే ఇక్కడ నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇల్లు కనిపిస్తుందా లేదా అని చూస్తున్నాను. ఎందుకంటే అత్తయ్య వాళ్ళ ఇల్లు అంత దగ్గర అనమాట, పెద్ద డిస్టెన్స్ కూడా కాదు. మనం ఒక 2 నిమిషాలు నడుచుకొని వెళ్తే అత్తయ్య వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది, అంత దగ్గర. ఇంకా ఇక్కడైతే నేను డాబా మీదకి ఎక్కేసి మొత్తం చూస్తూ ఉన్నాను. మనము అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరైనా దూరమైనా అమ్మ వాళ్ళ ఇల్లు అనేది అది ఒక ఎమోషన్ కదా. ఇంకా పిల్లలైతే ఇదిగోండి డాబా మీదకి వచ్చి ఆడుకుంటూ ఉన్నారు. రీసెంట్గా అమ్మ కొన్ని మొక్కలు తెప్పించుకొని నాటుకుందనమాట. వాటినే చూస్తున్నాను. బాగా పూలు వస్తున్నాయి అని కూడా చెప్పింది. ఇది మొన్ననే కోసేసిందంట పూలు మొత్తం కూడా. అన్నీ గులాబీ చెట్లే మోస్ట్లీ, కాగడ మల్లె, గులాబీలు, అలాగే మందారం చెట్లు ఉన్నాయి. కొన్ని కొయ్యక అవి అట్లాగే ఉండిపోయినాయి అనమాట. ఈ చెట్టు తెలుసా, నేను కాలేజ్ డేస్లో మా కాలేజ్ దగ్గర ఉంటే తెచ్చి నాటాను. అది పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది. చాలామంది తీసుకెళ్తూ ఉంటారనమాట. మా అమ్మ టైలరు, ఎప్పుడన్నా వస్తే ఎవరన్నా చూస్తే ఇదేదో కొంచెం షో ప్లాంట్గా ఉందని ఓ మొక్క తీసుకొని వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడైతే కొన్ని మల్లెపూలు కూడా తెప్పించుకుంది, ఎందుకంటే ఇప్పుడు మనకు సమ్మర్ వస్తుంది కదా, బాగా వస్తాయి అనేసి. 2 రకాల మందార పూలు, అలాగే కాగడ మల్లెపూలు ఇవన్నీ కూడా తెప్పించుకుంది. ఇది కూడా నా కాలేజ్ డేస్లో నేను కాలేజ్కి వెళ్తూ తెచ్చి నాటినదే అనమాట. అప్పటి నుంచే పెరుగుతుంది, ఊడిపోతుంది, మళ్ళీ వస్తుంది, దానంతట అదే పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడైతే పిల్లలు చక్కగా చెట్లన్నిటికీ నీళ్ళు పోస్తూ ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ మొన్న అమ్మ రీసెంట్గా మట్టి అంటే కుండీలో ఉన్న మట్టి అంతా కూడా తీసేసి దాంట్లో కొంచెం కోకోపీట్, కంపోస్ట్ అన్నీ వేసి బాగా కలిపేసి చెట్లన్నిటికీ అదే కుండీలన్నిటికీ మళ్ళీ నింపేసింది అనమాట. ఇంకా కొంచెం మట్టి మిగిలిపోతే ఆ గోతంలో అలాగే ఉంచింది. ఇంకా ఏదన్నా 2 కుండీలు తెచ్చి నాటాలి అని అనుకుంటుంది. ఇంకా పిల్లలైతే పోటీల మీద ఇద్దరు చెట్లన్నిటికీ నీళ్లు పోస్తూ ఉన్నారు. నేను కూడా కొంచెం సేపు అట్లాగా పైన ఉండి ఇంకా కిందకైతే వచ్చేస్తున్నాము.
ఇంక మళ్ళీ వద్దాం లేదా, మళ్ళీ వద్దాం, ఇంక మళ్ళీ వద్దాం లేదా, మళ్ళీ వద్దాం.
ఇక్కడ చూశారు కదా, బిశ్వ అసలు కిందకి రానంటే రాను అని ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా కిందకు వచ్చేసరికల్లా అమ్మ రేపు ఊరు వెళ్ళాల్సిన సామాన్లన్నీ కూడా సర్దేసుకుంటుంది. ఒక పక్కన నానమ్మ వాళ్ళకి కావాల్సినవి, అలాగే కొన్ని అయితే పచ్చడి పెట్టించుకోవాలని తీసుకుందనమాట. ఇక్కడైతే కొంచెం సబ్జా గింజలు, అలాగే మామిడల్లము, చిన్నులపాయలు, ఇట్లాగ పండుమిర్చి అవి తీసుకుంది కదా. నానమ్మ దగ్గర అయితే పచ్చడి క్వాంటిటీతో కరెక్ట్గా తెలుస్తుంది అనేసి నానమ్మ దగ్గరే ప్రతిసారి కూడా పెట్టించుకుంటూ ఉంటుందన్నమాట. సో ఈసారి అయితే పండుమిర్చి, టమాటాలు ఇవన్నీ కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్తుంది. నానమ్మ వాళ్ళకి ఫ్యాన్ ఒకటి పాడైపోతే అది కూడా తీసుకెళ్తున్నారనమాట ఇక్కడ నుండే, వాళ్ళకి అక్కడ దొరకవు కాబట్టి. నాకు ఎప్పటి నుంచో నేను ఎప్పటి నుంచో మామిడల్లం మామిడల్లం అని వింటూ ఉంటాను, కానీ ఎప్పుడు దీన్ని టేస్ట్ చేసింది లేదు, చూసింది అయితే అస్సలు లేదు. ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా మామిడల్లము ఎలా ఉంటుందో టేస్ట్ అని టేస్ట్ చేస్తే అది నిజంగానే కొంచెం మామిడికాయ తిన్న ఫ్లేవరే అనమాట. పచ్చళ్ళలో చాలా రుచి ఇస్తుందంట. ఇది వేయకపోతే పచ్చడి పెట్టడమే వేస్ట్ అని అంటుంది మా అమ్మ. ఇక్కడైతే ఇదిగోండి టమాటాలు అవన్నీ కూడా కట్ చేస్తున్నారు. ఇంతకుముందు టమాటా పచ్చడి అంటే టమాటాలని కోసి దాన్ని ఊరబెట్టి పులుసు తీసేసి టమాటా ముక్కల్ని ఎండబెట్టి 2-3 రోజులు అప్పుడు కారం వేసి పచ్చడి చేసేవాళ్ళు. ఇప్పుడైతే అలా చేయట్లేదంట. డైరెక్ట్గా పచ్చళ్ళని కాయల్ని తీసుకెళ్ళి మర ఆడించడమే అంట. సో అదొక డిఫరెంట్ ప్రాసెస్ అని మా అమ్మ చెప్పింది. అదైతే సంవత్సరం పాటు ఉంటుంది అనేసి. సో ఈ మధ్య గ్యాప్లో నేనైతే చిన్న షాపింగ్ అయితే చేసి వచ్చానండి. నాకు మెయిన్గా కాటుక పెట్టుకోవడానికి కాజల్ అయిపోయిందనమాట. అందుకోసం వెళ్ళి ఇక్కడ కొన్ని శారీ పిన్స్, స్టిక్కర్స్, ఇదిగోండి కాజల్ అయితే ఇదనమాట.
స్టిక్స్.
నాకు అసలు కాటుక పెట్టితే కళ్ళ నిండా అంటుకుపోయింది. అందుకే నేను ఎప్పటి నుంచి పెన్సిల్నే వాడుతూ ఉంటాను. పిల్లలు తినటానికని కొన్ని స్నాక్స్ ఇవి కూడా తీసుకున్నాను. గులాబీలు, అలాగే రిబ్బన్ పకోడీ, ఇక్కడ కొన్ని కేక్స్. నేను ఈ కేక్స్ ఒక షాప్లో తీసుకుంటాను, బేకరీలో. చాలా ఫ్రెష్గా ఉంటాయి, చేసిన రోజే సేల్ అయిపోతాయి అనమాట. వాళ్ళు చాలా మినిమం క్వాంటిటీ చేస్తారు, చేయగానే అయిపోతాయి. టేస్ట్ బాగుంటుందని వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఉంటే కనుక ఖచ్చితంగా తీసుకుంటాను. అదొక్కటి మాత్రం బేకరీ నుంచి నేను అస్సలు స్కిప్ చేయలేను అనమాట. బేకరీ ఐటమ్ వద్దు అనుకుంటానా అసలు ఆగలేను అనమాట, ఖచ్చితంగా తీసుకుంటాను. సో ఇంకా ఇప్పుడు నుంచి మీరు చూస్తున్న ఈ వీడియో అయితే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 6కి అనమాట. సో పొద్దున్నే లేచి అందరం రెడీ అయిపోయామండి. కావాల్సినవన్నీ ముందు రోజే అమ్మ ప్యాక్ చేసింది కాబట్టి ఇంకా ఇంట్లో పూజ చేసుకొని బయలుదేరటమే. ఇప్పుడైతే ఇంకా డైరెక్ట్గా ఊరు వెళ్ళిపోవటమే. ఇదిగోండి అమ్మ అయితే చక్కగా పూజ చేసింది. ఇంకా నాన్నైతే కార్ రెడీ చేశారు కాబట్టి ఇంకా వీటన్నిటిని తీసుకెళ్ళి మనం కార్లో సర్దేసేయాలి. కార్ ఎక్కగానే పిల్లలైతే చక్కగా ఆడుతూ ఉన్నారనమాట. వీళ్ళు ఇట్లాగా జర్నీ వెళ్ళటం అనేది మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఎవరైనా కానీ మంచిగానే ఎంజాయ్ చేస్తారులేండి పిల్లలు. బయటికి వెళ్ళాలి అంటే ఇంక వాళ్ళకి ఆనందమే కదా. సో వెళ్తూ వెళ్తూ మేము మా అక్క వాళ్ళని కూడా పిక్ చేసుకొని వెళ్తున్నాము. మా అక్క వాళ్ళు కూడా వస్తా అన్నారనమాట మా ఊరు. వాళ్ళు రాక చాలా నాళ్ళు అయిపోయింది. సో మా ఊర్లో తిరునాళ్ళకి అంటే పొంగల్ పెడతారనమాట మెయిన్గా.
తిరునాళ్ళ గురించి చెప్పాలి అంటే అది అసలు చెప్తే ఆగదు. ఏదైనా విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళకైతే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. పల్లెటూరులో తిరునాళ్ళు, జాతర, లేదంటే కొంతమంది కులదేవత పెట్టుకోవటము, గ్రామ దేవత పెట్టుకోవటము ఇలాంటివి ఉంటాయి. ఇది ఒక మిక్స్డ్ ఎమోషన్ అనమాట. అప్పుడు చుట్టాలందరూ వస్తారు. ఎప్పుడో కలిసిన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ సంవత్సరానికి ఒకసారి అట్లాగా కలవటానికి ఇలా బోలెడన్నీ ఉంటాయి. ఇది చెప్తే అసలు మనకి ఫీల్ అవ్వలేము అనమాట. విలేజ్ అంటే పల్లెటూరులో ఉండి పెరిగే వాళ్ళ మాత్రమే ఇలాంటివన్నీ అర్థం చేసుకోగలరు. ఇదిగోండి మాటల్లోనే మనమైతే ఊర్లోకి వచ్చేసాము. మా ఊరికి రావటానికి నియర్లీ ఒక 2.5 అవర్ పడుతుందనమాట గుంటూరు నుంచి రావటం. సో ఈరోజు వర్కింగ్ డే కాబట్టి మేము ఊర్లోకి ఎంటర్ అయ్యేటప్పటికి మనకి 9 అట్లా అవుతుంది. మోస్ట్లీ స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అందరూ కూడా బస్ ఎక్కి వెళ్ళటం, ఇదిగోండి ఇట్లాగా చూస్తూ వెళ్తున్నాను అనమాట. ఇంకా అలా మాటల్లో మనమైతే ఊరికి వచ్చేసాము, ఇంటికి కూడా వచ్చేసాము. గుడికి అన్నారు కదా అంటే ముందు ఇంటికి వచ్చి ఇంట్లో సామాన్లన్నీ తెచ్చాము కదా, అవన్నీ ఇక్కడ పెట్టేసి నానమ్మ వాళ్ళని కూడా ఎక్కించుకొని మనము గుడికైతే వెళ్తాము. నేనైతే గబగబా లోపలికి వచ్చేసాను పిల్లల్ని తీసుకొని. ఇక్కడైతే నాన్న లోపల ఉన్నాయన్నీ కూడా తీస్తున్నారనమాట. మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు చూసారా, కొంచెం కొంచెమే కనిపిస్తుంది. నేను పోయినసారి నాన్నమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు, అలాగే ఇప్పుడు ఏ గుడికి అయితే వెళ్తున్నామో ఇప్పుడైతే ఫుల్ రష్గా ఉంటుంది. కానీ ఇంతకుముందు ఒకసారి వెళ్ళాను, అప్పుడు అసలు జనమే లేరు. ఆ వీడియో అదంతా కూడా నేను ఇంతకు ముందు వెళ్ళినప్పుడు నేను షూట్ చేసుకున్నాను. అవి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ లింక్ అంతా కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. నానమ్మ వాళ్ళ ఇల్లు అంతా కూడా చూపించాను. సో ఇంకా డైరెక్ట్గా గుడికైతే వచ్చేసాము నానమ్మ వాళ్ళని ఎక్కించుకొని. నానమ్మ అయితే ఇంట్లో పులిహోర, టీ ఇవన్నీ కూడా రెడీ చేసింది. ఫాస్ట్గా అక్కడ కొంచెం బ్రేక్ఫాస్ట్ అది పిల్లలకి పెట్టేసి ఇంకా పిల్లలం అందరం కలిసి గుడికైతే వచ్చేసాము. గుళ్ళో ఈరోజు ప్రసాదంగా పులిహోర అలాగే గుగ్గిళ్ళు ఇవి చేస్తూ ఉన్నారనమాట. మేమైతే సత్రంలో పెట్టుకుంటున్నాము పొంగలి, లేదంటే గుడి చుట్టూరు కూడా ఇంకా కట్టెల పొయ్యి మీద పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి గుడి చూడటానికి అసలు ఎంత రష్గా ఉందో, బయటికి వెళ్ళటానికి కూడా నేను డేర్ చేయలేదు, పిల్లలు అటు ఇటు వెళ్ళిపోతారనేసి. ఇంకా గుళ్ళో పొంగల్ పెట్టుకొని గుళ్ళో దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చామండి. ఆ రోజు చెప్పలేనంత ఎండ, చాలా ఎండగా అనిపించింది. అందులోనూ మా ఊరంతా కూడా కొండ ప్రాంతం అనమాట. కొండ ప్రాంతంలో మనకి ఎండ ఇంకా ఎక్కువగా తెలుస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు లంచ్ తినేసి కొంచెం సేపు నిద్రపోయి ఇంకా లేచి ఇదిగోండి వీళ్ళు ఆడే ఆటలు ఇవే అనమాట. ఇంకా వీళ్ళు మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో రోడ్డు ఉంటే ఆ రోడ్డు చుట్టూ ఇంకా ఆడటము, అక్కడ తిరునాళ్ళలో కొన్ని గురుగులు బొమ్మలు అవి కొంటే వాటితో ఆడటము, వాటితో వంట చేయటము. నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో కరివేపాకు చెట్టు ఉందనమాట. ఆ చెట్టు నుంచి ఆకు తెంపుకు రావటము, ఆడటం, ఇంక ఇదే పని వాళ్ళకి. మధ్యలో కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ అవి కూడా తీశారు. సో ఇంకా ఆ తర్వాత మేము ఇప్పుడైతే పొలానికి వెళ్తున్నాం అనమాట, చేనుకి వెళ్తున్నాము.
ఎప్పుడన్నా ఒకసారే కదా వచ్చేది, వచ్చినప్పుడు మా పొలాలు మా చేలు అవన్నీ కూడా ఒకసారి చూసుకొని వస్తాము. మేము స్టార్ట్ అయ్యేసరికల్లా ఈవినింగ్ సన్సెట్ టైం అయిందనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. కొన్ని కొన్ని మనకి కెమెరాలో అంత మంచిగా కనిపించవు, కానీ అవి చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా పొలంలోకి వచ్చాం కాబట్టి ఆ ఎయిర్ అదంతా పీల్చుకోవడానికి గ్లాసులు దించేసి చక్కగా బయట ఇదంతా కూడా చూస్తూ ఉన్నాం అనమాట. చాలామంది వరేశారు, అలాగే మినుము, పెసలు, కొంతమంది మిర్చి వేశారు. ఇట్లాగ రకరకాల పంటలన్నీ కూడా ఉన్నాయన్నమాట. నేను ఇదంతా అసలు క్యాప్చర్ చేయలేకపోయానండి. మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని నేను వెళ్ళాను కదా, మా వారు లేకపోయేసరికల్లా ఇద్దరిని నేనే హ్యాండిల్ చేయటం అనేది కొంచెం కష్టమైంది. సో మోస్ట్లీ అమ్మ నాన్న వీళ్ళందరూ కూడా పట్టుకుంటారు, కానీ వాళ్ళ దగ్గరికి అసలు వెళ్ళనే వెళ్ళరనమాట. మా అబ్బాయి పెద్ద అబ్బాయి అయితే వాళ్ళ తాతయ్య చుట్టే తిరుగుతాడు, కానీ మా చిన్న అబ్బాయి నా దగ్గర నుంచి అసలు దిగనే దిగడు. ఇక్కడ మా చెల్లికి నాకు ఒక చిన్న కాంపిటీషన్ జరిగింది. నేనేమో కందులు అంటాను, మా చెల్లేమో కాదక్క ఇవి పెసలు అంటుంది. మా ఇద్దరు పోటీ మీద ఓపెన్ చేసి చూస్తే మా చెల్లె గెలిచింది. అవి పెసలు అంటే మనం పెసరు దోసేసుకుంటాం కదా, ఆ పెసలు అనమాట. సో అట్లాగా కొన్ని ఇదిగోండి వీళ్ళందరూ పరిశోధనలు చేసి కొన్ని తీసుకొని తిని వాటి క్వాలిటీ ఎలా ఉన్నాయని చెక్ చేస్తున్నారేమో మరి. సో ఇంకా అక్కడి నుంచి ఇంకొక పొలం ఉందనమాట, అక్కడికి కూడా వెళ్తున్నాము. ఇక్కడ మేము కొన్ని పిక్స్ అవన్నీ కూడా దిగానండి. చూసారా మేము ఒక్క కారులో ఎంతమంది వచ్చామో ఒకసారి కౌంట్ చేద్దాము. 4, 5, 6, 7, 8, 9, మా నాన్న 10, మా తమ్ముడు ఒకడు ఉన్నాడు 11, 11 మందిని ఒకటే కారులో వచ్చామన్నమాట. ఇదిగోండి ఈ కారులోనే ఇట్లాగ పొలంకి వద్దామనేసి ఇంటి దగ్గర నుంచి అందరం పిల్లల్ని పెద్దల్ని వేసుకొని వచ్చేసాము. ఇక్కడ మా నాన్న చూసారా ఎంత దర్జాగా నడుచుకుంటూ వస్తున్నాడో, ఇక్కడ చెప్తున్నాడు అనమాట ఈ పొలము వాళ్ళది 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 అని. ఇక్కడ మాకు కొండ ప్రాంతంలో దగ్గరలో అన్నాం కదా, మాకు ఎక్కువగా ఇక్కడ కుందేళ్ళు అలాగే కొన్ని ఇంకా జింకలు అవి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట పొలంలోకి. అలాగే అడవి పందులు ఇవి కూడా వస్తూ ఉంటాయి. ఎక్కువసేపు ఉండకూడదు, ఇప్పుడు సన్సెట్ అయింది కదా, చీకట్లో అవి పొలంలోకి వస్తూ ఉంటాయంట. అందుకే ఇంకా వెంటనే బయలుదేరదాం పదండి, ఇంకొక పొలం కూడా వెళ్ళాలి కదా అనేసి ఇంకా అక్కడ నుంచి వెంటనే ఎక్కేసి ఇంకొక పొలంకి అయితే వచ్చాము. ఇక్కడైతే మా తాత వాళ్ళు అలాగే చిన్న తాత పెద్ద తాత అట్లా అందరూ కలిసి పక్క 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 పక్కనే ఉండే అనమాట. సో ఇంకొక చేనుకి వచ్చాము. ఇక్కడైతే చక్కగా కాలువ కూడా ఉంది, పిల్లలు దిగి అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. మేము కూడా కొంచెంసేపు దిగుదాము అంటే చీకటి పడిపోయే టైం అయింది. చూసారా కొండల మధ్యలో ఎంచి సన్సెట్ అలాగా కిందకి వెళ్ళిపోయిందనమాట. భలే అనిపించింది. మేము చూస్తూ ఉన్నాం కానీ వీడియో తీయటానికి నాకు ఐడియా రాలేదు. ఇక్కడైతే పిల్లలు ఇవన్నీ కూడా చక్కగా నీళ్ళలోకి దిగి ఆడుతున్నారు. ఇవి పారే నీళ్ళు అంటే అట్లా వెళ్ళిపోయే నీళ్ళు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. చక్కగా దిగి కొంచెం సేపు ఆడుకోవచ్చు. కానీ పెద్దగా టైం లేక మేము ఊరినే కొంచెం కాలు చేతులు అట్లాగా ఆడుకొని కొంచెం కొంచెం అట్లాగా నీళ్ళల్లో తడిచి ఇంకా వెంటనే బయటకు వచ్చేసి ఇదిగోండి ఇంకా పిల్లల్ని అయితే పట్టుకున్నాము. అన్ని పొలాల్లోకి ఇట్లాగా కార్ రావటానికి వీలు ఉండదన్నమాట. బట్ ఈ పొలంలో రావటానికి మాకు చక్కగా కారు అవైలబుల్ రోడ్, చిన్న మట్టి రోడ్ అలా ఉందన్నమాట. అందుకే చక్కగా రావటానికి కుదిరింది. ఇక్కడ మా నాన్న వాళ్ళ క్లాస్మేట్ అంట. మా నాన్న ఎదురవ్వగానే ఆగి ఇదిగోండి ఇట్లాగా మాట్లాడుతున్నారు. మీ పిల్లలు ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు, ఇదిగోండి మా పిల్లలు, మా తమ్ముడు వాళ్ళ పిల్లలు ఇట్లాగా అన్నీ ఇదిగోండి మా వాళ్ళు మా వాళ్ళు ఇలా ఇలా అని చెప్తూ ఉన్నారనమాట. ఇంక వీళ్ళిద్దరు కూడా కొంచెం సేపు మాట్లాడుకున్నారు. అతనికి పొలంలో పని ఉంది, మళ్ళీ చీకటి పడిపోతుంది అనేసి వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా కొంచెం సేపు అట్లాగా టైం స్పెండ్ చేసి అక్కడే కొన్ని ఫొటోస్ అవి దిగి వచ్చేస్తున్నాము. మా పిల్లలు మాత్రం రావటానికి అస్సలు అంటే అస్సలే ఇష్టపడట్లేదు. చూసారా అంతసేపు బయట అట్లాగా క్లైమేట్ ఉంది, కానీ ఇంకా మేము బయలుదేరేసరికల్లా ఇట్లాగా క్లైమేట్ డౌన్ అయిపోయిందనమాట. ఇంకెక్కువసేపు అట్లాగా ఉండకూడదు, చెప్పాను కదా మాకు అడవి పందులు అలాంటివి వస్తూ ఉంటాయి. అందుకే ఇంకా వెంటనే ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. ఇంటికి వచ్చిన కొంచెం సేపు ఆగిన తర్వాత మా వీధి చివరినే పోలేరమ్మ తల్లి టెంపుల్ ఉంటుందన్నమాట. సో అక్కడ కూడా వచ్చి కొంచెం సేపు పిల్లలతో ఆడుకుందామని వచ్చాము. ఇక్కడ చూసారా పిల్లలు ఎంత బాగా మొక్కుంటున్నారు. ఊర్లో వాళ్ళు ఇలా అంటున్నారు మా పిల్లల్ని చూసి, మొన్నే జాతర అది చేసి చాలా ఖర్చు చేసి మేము అమ్మవారిని పూజించుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాము. మీరు మొక్కే మొక్కులకి అమ్మవారికి భయమేసి వెళ్ళిపోతుంది, మీరు అందరు దిగండి అని సరదాగా అట్లా మాట్లాడుతూ ఉంటే ఇదిగోండి పిల్లలందరూ చక్కగా ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఆ తర్వాత 9-10ంటికి మాకు ఇంకా ఊర్లో ఇట్లాగా ప్రభలు పెడతారు కదా గుడి దగ్గర, అంటే మనం పొద్దున ఏ గుడికైతే వచ్చామో ఆ గుడి దగ్గరికి మళ్ళీ వచ్చాము. ఇట్లాగా ప్రభలు పెట్టి ఫుల్గా ఇంకా తిరణాలంటే ఇదే అనమాట. మేము చక్కగా ఇవన్నీ చూసుకొని, ఈ ప్రభలు మనకి నియర్లీ ఒక 4-5 అట్లా పెడుతూ ఉంటారు. సో దగ్గర ఉన్న ఊళ్ళో అందరు కూడా ఒక్కొక్క ప్రభని అనుకుంటూ ఇట్లాగా తెచ్చి ఇట్లా చేస్తూ ఉంటారనమాట. ఇదే అసలైన తిరణాలంటే ఇట్లాగా ప్రభలు కట్టడం, ఇవన్నీ చూడటం, తిరణాల అన్నీ ఇంకా అన్నీ ఉంటాయండి అక్కడ. పిల్లలు ఆడుకోవటానికి, ఫుడ్ తినటానికి, షాపింగ్ చేయటానికి, ఇంకా మల్టిపుల్ ఇంకా అన్నీ ఉంటాయి అన్నమాట. చక్కగా అట్లాగా ఈ సరదా అంతా చూసుకొని పిల్లలతో, అలాగే ఎవరన్నా చుట్టాలు అట్లాగా కనిపిస్తే చూస్తూ తిరుగుతూ అట్లాగా వస్తూ ఉంటామన్నమాట. బై the way మేము తిరునాళ్ళకి ట్రాక్టర్లో అయితే వచ్చాము. ఈ ట్రాక్టర్ మా తాత వాళ్ళు పెడితే ఇంకా ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా ట్రాక్టర్ ఎక్కి అయితే ఇట్లాగా తిరునాళ్ళకి వచ్చాము. తిరునాళ్ళ నుంచి వెళ్ళటానికి మాకు మధ్య అదే మిడ్ నైట్ 3 అట్లా అయిపోయిందనమాట. అందాక పిల్లలు అసలు విసిగించకుండా అట్లాగే ఆడుతూ తిరుగుతూ ఇలాగే టైం అయితే స్పెండ్ చేసాము. సో అదనమాట అండి మేము ఊర్లో చేసిన ఈ ఎంజాయ్మెంట్ అండి, సరదా అంతా కూడా నేను ఇట్లాగా వీడియో క్యాప్చర్ చేసుకొని నేను మీతో షేర్ చేశాను. హోప్ you all మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అండ్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.